అందరికీ శుభ నమస్కారం. ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి భారతీయ సంస్కృతికి విరుద్ధంగా చేస్తున్న అక్రమ సంబంధం, అంటే భార్య గాని భర్త గాని వివాహంలో ఇంకా విడాకులు తీసుకోకుండా కొనసాగిస్తూనే మరో వ్యక్తితోటి అక్రమ సంబంధం పెట్టుకుని మరి పెళ్లి అనే దాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులపై క్రిమినల్ లైబిలిటీ లేదు. ఇండియన్ పీనల్ కింద కోడ్ కింద కానీ, బిఎన్ఎస్ ఇప్పుడు కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్ కింద కానీ చర్యలు తీసుకోవడానికి లేదు అని చెప్పి చెప్పినందువల్ల అందరూ బాధపడుతున్నారు. ఇప్పుడు ఢిల్లీ హైకోర్టులో క్రిమినల్ లైబిలిటీ లేకపోయినా కానీ ఒక భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి ప్రేమానురాగాలు ఇంకా ఇతర అనేక బంధాలు తెంచుకుని వేరే పరాయి వ్యక్తితోటి అక్రమ సంబంధం పెట్టుకుంటున్నారు కాబట్టి సివిల్ లైబిలిటీ కింద డ్యామేజెస్ కట్టాల్సిందే. విడాకులతో పాటి భరణంతో పాటి నష్టపరిహారం కూడా కట్టాలి. దానికి సివిల్ లైబిలిటీ కింద కేసు వేసుకోవచ్చు అని చెప్పి తీర్పు రావడం జరిగింది. ఇది అందరూ హర్షిస్తున్నారు. ఇదే కాకుండా క్రిమినల్ లైబిలిటీ కూడా రావాలని అందరూ కోరుకుంటున్నారు. మన దేశ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, వేదాలు, ఉపనిషత్తుల్లో చెప్పిన విధంగా పెళ్లిని అనే వ్యవస్థని కూడా మరి కాపాడి మన దేశాన్ని కాపాడేందుకోసం ఈ యొక్క తీర్పు కూడా అనేక విధాలుగా మరి సహకరిస్తుందని చెప్పి, మంచిదని చెప్పి నేను భావిస్తున్నాను. ఎవరిని ఏ విధంగా బాధ పెట్టినా వాళ్ళు దానికి మరి ప్రభావితం చెందుతారో లేదో తెలియదు కానీ ఒంటి మీద ఎక్కడ దెబ్బ కొట్టినా అది పెద్దగా దెబ్బ అనిపించదు. అదే జోబ్ మీద కొడితే, అంటే ఆర్థికంగా కొడితే, అంటే ఈ దావాలో నష్టపరిహారం కట్టాల్సి వస్తుంది అని అంటే ప్రతి భార్యాభర్త కూడా అక్రమ సంబంధాలు లేకుండా వాళ్ళిద్దరి మధ్య ప్రేమానురాగాలతోటి కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చినా సర్దుకొని బతుకుతారని నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు. ఈ వీడియోని ప్రోత్సహించండి, అందరికీ తెలియజేయండి.